C Guru success Guru.
Hi friends, మనము కాంప్రహెన్షన్ ప్యాసేజ్లో ఓకేనా ఒక త్రీ ప్యాసేజెస్ వీడియోస్ ద్వారా మనం విన్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఒక కాంప్రహెన్షన్ ప్యాసేజ్, కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఎగ్జామినేషన్లో ప్యాసేజెస్ అర్థం చేసుకోవాలి. ఇది మనకు ఎస్ఐ ఎగ్జామ్లో టెన్ మార్క్స్ మనం గెట్ చేయొచ్చు. మార్క్స్ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు. ఒక ప్యాసేజీని అర్థం చేసుకున్న తర్వాత one two three four five, each question carries two marks, total ten marks. క్వశ్చన్కు answer రిటర్న్గా రాయాలి ఎగ్జామ్లో, ఎగ్జామ్ హాల్లో. ఓకే, మనము ఈ ప్యాసేజ్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలంటే మళ్ళీ గ్రామర్ పార్ట్ రావాలి. Part A, tenses, active voice, passive voice, if clauses, prepositions, degrees, ప్రతిదీ. అంటే ఎస్ఐ డిస్క్రిప్టివ్ పార్ట్ మొత్తం నేను డిస్క్రిప్టివ్ పార్ట్ ప్రతి వీడియోకి చెప్పుకుంటూ వస్తున్నా. గ్రామర్ పార్ట్ వచ్చినప్పుడే మనకి ప్యాసేజ్లో ఉన్న sentences we can understand easily. ఈ సెంటెన్సెస్ మనం అర్థం చేసుకోగలుగుతాం. సెంటెన్సెస్ అర్థం చేసుకుంటే ప్యాసేజ్ అర్థమైనట్టే. అర్థమైన ప్యాసేజ్కి క్వశ్చన్కు ఆన్సర్ రాయాలి. ఇదే కాంప్రహెన్షన్ ప్యాసేజ్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఉంటుంది. ఇప్పుడు మనకు ఇందులో టెన్ మార్క్స్, ఓకేనా. క్వశ్చన్కు ఆన్సర్ రాస్తే ఒక question, each question carries two marks. Comprehension passage ten marks, letter రాస్తే ఒక fifteen marks, total twenty five marks ఇందులో ఉంటుంది లెటర్ రైటింగ్ కాంప్రహెన్షన్ ప్యాసేజ్. మీరు డిస్క్రిప్టివ్ పార్ట్ అనగానే ఖచ్చితంగా ప్యాసేజెస్ అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి మెయిన్ థింగ్ ఏంటంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా ఒక కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాంప్రహెన్షన్ ప్యాసేజ్, రైట్. ఒక కాంప్రహెన్షన్ ప్యాసేజ్ చూడండి. ఎస్, ఈ ప్యాసేజ్ మీరు ఎగ్జామినేషన్ హాల్లో చదువుగానే ఒకసారి ఎప్పుడైనా passage comprehension passage first question చదవండి. ఎగ్జామ్ హాల్లో ఫస్ట్ మీరు క్వశ్చన్స్ చదివినాక ప్యాసేజ్ చదవండి, ఓకేనా. రైట్, ఇప్పుడు మనం ప్యాసేజ్ ప్యాసేజ్ అర్థం చేసుకునే ప్లాన్ చేద్దాం. Stephen Hawking was born in Oxford on eighth January nineteen forty two. ఇక్కడ ఉన్న ఈ సెంటెన్స్ అర్థమైంది. Stephen Hawking nineteen forty two eighth జనవరిన yes ఆక్స్ఫోర్డ్లో జన్మించెను.
He joined the University College Oxford. Oxford University కాలేజీలో అతను చేరాడు. Where he studied physics. ఆ యూనివర్సిటీ కాలేజీలో అతను చదివిన కోర్స్ ఏంటంటే ఫిజిక్స్ కంప్లీట్ చేశాడు. As the subject of his first first choice, mathematics was unavailable. అతను యూనివర్సిటీ కాలేజీలో చదవాలనుకున్న సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్, కానీ అతనికి ఆ మ్యాథమెటిక్స్లో అవకాశం దొరకలేక దొరకకపోవడంతోనే ఫిజిక్స్ కంప్లీట్ చేశాడు. He pursued, pursued అంటే మీనింగ్ తెలవాలి. Pursued means study. He pursued his P H D. అతను పిహెచ్డి పూర్తి చేశాడు. డిస్పైట్ అయినప్పటికీ, బీయింగ్ ఉన్నందున, డయాగ్నోజ్డ్ వ్యాధి ఉన్నప్పటికీ, with amyotrophic lateral sclerosis, amyotrophic lateral sclerosis అనే వ్యాధితో పోరాడుతూ అతను ఫిజిక్స్లో పిహెచ్డి పూర్తి చేయగలిగాడు. ఏ ర్యాపిడ్లీ ప్రోగ్రెసివ్ డిసీజ్. ఈ వ్యాధి ఏంటంటే అతి వేగంగా మానవ శరీరంలో తొందరగా వ్యాప్తి చెందుతుంది. That cripples all nerves and muscles. ఆ వ్యాధి యొక్క ఎఫెక్ట్ ఏంటంటే చచ్చుబడే విధంగా చేస్తుంది. క్రిప్పల్స్ అంటే బాడీలో ఉన్న అవయవాలు ఉన్న yes nerves, muscles, nerve system మీద, మజిల్ సిస్టమ్ మీద ఒక ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ఈ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్లో he became ill with pneumonia. అతను ఎయిటీ ఫైవ్లో మళ్ళీ కూడా అతను జబ్బు బారిన పడ్డాడు. ఏ జబ్బు అంటే pneumonia. Since then he has required twenty four hour nursing care. ఆ న్యూమోనియా బారిన పడ్డ తర్వాత అతను బతికినన్ని రోజులు ఖచ్చితంగా నర్సింగ్ కేర్ అవసరం ఉండేది. అంటే ఎవరో ఒకరి సహాయ సహకారాలు ఉంటేనే అతని జీవనం కొనసాగించేవాడు. Through his incredible determination and with the help of his family and associates, అతని కుటుంబ సభ్యుల సహకారంతోనే, అతన్ని సాధించాలన్న దృఢ సంకల్పంతోనే, ఆ సంకల్ప బలంతోనే, ఫ్యామిలీ ఫ్రెండ్స్తోనే he has continued to pursue research. అతను రీసెర్చ్ను కొనసాగించాడు. సహకారం, ఎవరెవరి సహకారం? స్నేహితుల సహకారం, కుటుంబ సభ్యుల సహకారం, అతను చేయాలన్న మనోబలంతోనే. రైట్ బుక్స్, పుస్తకాలు రాశాడు. రైట్ బుక్స్, ఉపన్యాసాలు ఇచ్చాడు. గివ్ లెక్చర్స్, ట్రావెల్ వైడ్లీ, ప్రపంచ నలుమూలలా తిరిగాడు. And inspire millions of persons, ఎంతో మందిని ఉత్తేజితపరిచాడు అతని మాటల ద్వారా. His research on black holes, అతను జరిపిన పరిశోధన బ్లాక్ హోల్స్, అతను రాసిన పుస్తకాలు, and his books like A Brief History of Time, Black Holes and Baby Universes. Okay, testimony to the fact that he is a unique person with the with an extraordinary mind. అతను ప్రపంచంలో అంటే స్పెసిఫిక్ పర్సనాలిటీ. ఓకే, ఒక స్టీఫెన్ హాకింగ్ గురించి ఒక కాంప్రహెన్షన్ ప్యాసేజ్. ఈ ప్యాసేజ్ ఎగ్జామినేషన్లో చదవగానే అర్థం కావాలి. అర్థమైన తర్వాత క్వశ్చన్కు ఆన్సర్ రాసే ఎబిలిటీ పెరగాలి. ఒకసారి ప్యాసేజ్ మీరు వీడియోను ఇంకోసారి ప్యాసేజ్ని చదువుతుంటే మీరు వింటూ ఉండండి.
Stephen Hawking was born in Oxford on eighth January nineteen forty-two. He joined the University College, Oxford, where he studied physics as the subject of his first choice. Mathematics was unavailable. He pursued his P H D despite being diagnosed with amyotrophic lateral sclerosis, A L S, a rapidly progressive disease that cripples all nerves and muscles. In nineteen eighty-five, he became ill with pneumonia, and since then he has required twenty-four hour nursing care. Through his incredible determination and with the help of his family and associates, he has continued to pursue research, write books, give lectures, travel widely, and inspire millions of persons. His research on black holes and his books like A Brief History of Time, Black Holes and Baby Universes bear testimony to the fact that he is a unique person with an extraordinary mind. ఈ comprehension ప్యాసేజ్ని వీడియోని ఒకసారి స్టాప్ చేసి రిటర్న్గా రాయండి. మీరు ఎప్పుడైనా డిస్క్రిప్టివ్ పార్ట్ ఎస్సే అంటే డ్రాఫ్టింగ్ ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉండాలి. ఎస్, మీరు ఖచ్చితంగా ఇది రిటర్న్గా రాయండి. ప్యాసేజ్ అర్థమైంది కొంతవరకు. స్టీఫెన్ హాకింగ్ అంటే ఏంది, అతను ఏం చదివాడు, ఎక్కడ చదివాడు, ఏం ఎందులో పిహెచ్డి పొందాడు, అతను రాసిన పుస్తకాలు ఏంది, అతను జరిపిన పరిశోధన దేని మీద జరిగింది, అతనికి ఎవరు హెల్ప్ చేశారు, చదువుకున్న రోజుల్లో అతను ఏ వ్యాధి నుండి ఏ వ్యాధి బారిన పడ్డాడు, ఎయిటీ ఫైవ్లో మళ్ళీ ఒక వ్యాధి న్యూమోనియా సోకడం వల్ల ఏం జరిగింది అనేది టోటల్గా అర్థం చేసుకున్నాం. కాబట్టి దీనినే comprehension అంటారు. comprehension మీకు ఖచ్చితంగా ఈ comprehension ప్యాసేజ్ ఎగ్జామ్లో అడుగుతాడు. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మనం కనీసం ఒక ఒక థర్టీ ఫార్టీ ప్యాసేజెస్ అది ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్యాసేజెస్ ప్రాక్టీస్ చేయడం వల్ల అర్థం చేసుకునే ఎబిలిటీ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది. ఓకే రైట్. మీకు నేను రాసిన S essay English book book రాయడం అంటే ఏం లేదు, కానీ అన్నింటిని చదివి, నేను కూడా అన్ని పుస్తకాలు చదివి ఇందులో మీకు comprehension passages, number of passages ఇచ్చాను. ఒక ఫిఫ్టీ వరకు ఇచ్చాను passages. Chary's essay English book ఇది. ఇందులో మీరు ఈ ప్యాసేజెస్, నెంబర్ ఆఫ్ ప్యాసేజెస్ చదువుతూ ఉండండి. Comprehension passages, comprehension passages. ఈ ప్యాసేజ్లో మీకు ప్యాసేజ్ ఒక ప్యాసేజ్ ఇచ్చాను. ఆ తర్వాత question answers passage, question question answers passage, question answers passage, ఇలా మనకు దాదాపు ఒక ఫిఫ్టీ ప్యాసేజెస్ ఉన్నాయి. ఈ ప్యాసేజెస్ అన్నీ నేను గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ నుండి కానీ ఎస్ ప్రీవియస్ ఎగ్జామ్ వచ్చిన బిట్స్ comprehension ప్యాసేజ్ గ్యాదర్ చేసి ఇందులో మీకు ఎస్ ఏర్పాటు చేశాను. ఇందులో నుండే ఒక ప్యాసేజ్ నేను మీకు ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశాను. స్టీఫెన్ హాకింగ్ గురించి మీకు ఎక్స్ప్లెనేషన్. ఇప్పుడు మనకు ఈ ప్యాసేజ్లో ఖచ్చితంగా క్వశ్చన్కు మనం ఆన్సర్ రిటర్న్గా రాయాలి ఎగ్జామ్లో, ఎస్ఐ ఎగ్జామ్లో. కానిస్టేబుల్ ఎగ్జామ్లో అలా ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది కానిస్టేబుల్ ఎగ్జామ్లో, కాకపోతే ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మాత్రం రిటర్న్గా రాయాలి.
And passage అర్థమైంది అనుకుంటున్నా. క్వశ్చన్స్ ఇచ్చారు. What did Stephen Hawking study in Oxford? What did Stephen Hawking study in Oxford? Oxford యూనివర్సిటీలో అతను ఏము what did ఏమి చదివాడు? What did Stephen Hawking study in Oxford అంటే అతను చదివింది ఏంటంటే physics. What did Hawking actually want to study? అతను స్టీఫెన్ హాకింగ్ ఏం చదవాలనుకున్నాడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో? మ్యాథమెటిక్స్ చదవాలనుకున్నాడు. He wanted to study mathematics. Name the disease Hawking was diagnosed with when he was just a student. అతను విద్యార్థి దశలో అతను ఒక వ్యాధి బారిన పడ్డాడు. ఆ వ్యాధి పేరేమంటాడు? Name the disease. Amyotrophic lateral sclerosis, A L S. What happened as a consequence of his illness in nineteen eighty five? He became nineteen eighty ఫైవ్లో అతనికి మళ్ళీ కాన్సిక్వెన్స్గా ఏం జరిగిందంటే he became ill with pneumonia. Pneumonia బారిన పడ్డాడు. ఓకేనా? వా who who all helped Hawking in continuing his research and writing books despite his progressively crippling disease? ఆ డిజీజ్ ఉన్నప్పుడు కూడా ఎవరు హెల్ప్ చేశారంటే ఫ్యామిలీ అంటే కుటుంబ సభ్యులు, అసోసియేట్స్ అసోసియేట్స్ అంటే ఫ్రెండ్స్. ఆ సహకారంతోనే అతను బుక్స్ రాశాడు, రీసెర్చ్ జరిపాడు. What is Stephen Hawking study in Oxford? First question answer. He studied physics. ఇలా ఒక సెంటెన్స్ రాయడం వల్ల you get two marks. Okay, next question. What did Hawking actually want to study? ఏం చదవాలనుకున్నాడు? He wanted to study mathematics. ఒక వర్డ్ రాసినా మీకు you get two marks. Even you write a word, you get two marks in the examination. At the third question in the passage, name the disease Hawking was diagnosed with when he was just a student. అతను విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఏ వ్యాధి బారిన పడ్డాడు? Amyotrophic lateral sclerosis. Just you have to write a sentence or words. What happened as a consequence of illness in nineteen eighty eight? He became ill with pneumonia disease that cripples all nerves and muscles and needed twenty-four hour nursing care. Okay. Who all helped Hawking in continuing his research? Research పరిశోధనలు ఎవరు హెల్ప్ చేశారంటే his family and associates. ఈ విధంగా మనము ప్యాసేజీని అర్థం చేసుకోవడం ఎనీ స్టూడెంట్ అండి. అంటే గవర్నమెంట్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఆఫీసర్స్ కాబోయే స్టూడెంట్ విద్యార్థులు ఆఫీసర్స్ అయినప్పుడు వీళ్ళకు ఒక లాంగ్వేజ్ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ కావాలి. ఆ లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్. అంటే ఆఫీస్లో ఖచ్చితంగా within the office paper work అనేది ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఈ లాంగ్వేజ్ స్కిల్స్ని ఇంప్రూవ్మెంట్ చేస్తారు. ఓకే, ఒకవేళ అనుకోకుండా sub inspector of police S P కలిసినప్పుడు కూడా ఎస్పీతో మాట్లాడే సందర్భం కూడా ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కాంప్రహెన్షన్ ప్యాసేజ్ అనేది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఈ ప్యాసేజ్ని వీడియోని ఒకటి రెండు సార్లు చూడండి, రిపీటెడ్గా వినండి. వింటూ మీరు ఆ ప్యాసేజ్ ఖచ్చితంగా మీరు రాయండి. రాసి క్వశ్చన్కు ఆన్సర్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? రైట్. క్వశ్చన్స్ కూడా ఇచ్చాను, ఆ క్వశ్చన్స్ కూడా మీరు ఒకసారి క్వశ్చన్స్ రిటర్న్గా రాయండి.
వీడియో స్టాప్ చేసి క్వశ్చన్స్ రిటర్న్గా రాసేయండి. స్టాప్ చేశారు కదా, రిటర్న్గా క్వశ్చన్స్ రాయండి. Then after you can write answers also. You should practice answers. Questions రాశారు, వీడియో స్టాప్ చేసి వీడియో స్టాప్ చేసి ఆన్సర్స్ రాశారు. ఈ విధంగా మీరు ఆ కాంప్రహెన్షన్ ప్యాసేజ్లో క్వశ్చన్స్కు ఆన్సర్ రాశారు. ఇది ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో yes essay exam descriptive part అడుగుతున్నాడు. నెక్స్ట్ వీడియోలో మరి ఇంకో నెక్స్ట్ కాంప్రహెన్షన్ ప్యాసేజ్, ఎన్ని కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ప్రాక్టీస్ కోసమే ఇవి వస్తాయా సార్ ఎగ్జామ్లో అంటే ఇలాంటి టైప్ ఆఫ్ ఓకే ఈ టైప్ ఆఫ్ కాంప్రహెన్షన్ ప్యాసేజ్ అడిగే అవకాశం ఉంటుంది. అంటే లాంగ్వేజ్ని అర్థం చేసుకునే ఎబిలిటీ అన్నట్టు. ఎస్, ఈ ప్రాక్టీస్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేయొద్దు. రిటర్న్గా రాస్తూ ఆన్సర్స్ చేయండి. Thank you.